స్వయంగా భగవాన్ విష్ణువే ఆశ్చర్యపోయిన సంఘటన ఇది. ఒక భక్తుడు ఆయనపై ఇటుక విసిరి, ప్రభు, దీనిమీద నిలబడండి, నేను తర్వాత వస్తాను అన్నాడు. ఆ రోజు నుంచి వేల సంవత్సరాలుగా భగవంతుడు అదే ఇటుకపై నడుముపై చేతులు పెట్టుకుని నిలబడి ఉన్నాడు. అదే పండరపురి విఠలువి కథ. ఆ భక్తుని పేరు పుండలిక. కాని మొదట అతడు భక్తుడు కాదు, రాక్షస స్వభావం ఉన్న మనిషి. వృద్ధ తల్లిదండ్రులను ద్వేషించి భార్య మాటలు విని వారిని ఇంట్లో పనివాళ్లలా మార్చాడు. మీరు వృద్ధులయ్యారు, తినడమే తెలుసు అంటూ అవమానించేవాడు. ఒకసారి భార్యతో కలిసి తీర్థయాత్రకు బయలుదేరి తల్లిదండ్రులను కూడా తీసుకెళ్లాడు. కాని సేవ కోసం కాదు, బరువులు మోయించడానికి. రాత్రి అడవిలో ఆగినప్పుడు పుండలిక వెచ్చని దుప్పట్లో నిద్రపోయి తల్లిదండ్రులను చలిలో బయట వదిలేశాడు. అర్ధరాత్రి అతడు లేచి చూసేసరికి ముగ్గురు దివ్య స్త్రీలు వచ్చి వృద్ధుల పాదాలు కడుగుతున్నారు. పాదాలను కడిగిన వెంటనే ఆ స్త్రీల మురికి వస్త్రాలు కాంతితో మెరుస్తూ శుభ్రమయ్యాయి. ఆశ్చర్యపోయిన పుండలిక అడిగాడు. వారన్నారు, మేము గంగా, యమున, సరస్వతి. ప్రజలు తమ పాపాలను కడగడానికి మాలో స్నానం చేస్తారు, అందుకే మేము మలినం అవుతాం. కాని ఈ తల్లిదండ్రుల పాదసేవతో మళ్లీ పవిత్రులమయ్యాం అన్నారు. ఆ క్షణమే పుండలిక మనసు మారిపోయింది. తీర్థయాత్రను వదిలి జీవితాంతం తల్లిదండ్రుల సేవే తన ధర్మంగా చేసుకున్నాడు. అతని భక్తి మహిమ స్వర్గం వరకు వ్యాపించింది. విష్ణువు స్వయంగా వచ్చాడు. కాని పుండలిక సేవలో ఉండడంతో వెనక్కి తిరగకుండానే ఇటుక విసిరి, ప్రభు, దీనిమీద నిలబడండి అన్నాడు. భగవంతుడు చిరునవ్వుతో ఇటుకపై నిలబడి తల్లిదండ్రుల సేవే నాకు అత్యున్నత పూజ అని ప్రకటించాడు. అందుకే ఈరోజు కూడా పండరపురిలో విఠలుడు అదే భంగిమలో నిలబడి ఉన్నాడు.